Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మే 15, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కువైట్లో ప్రస్తుతానికి కువైట్ గవర్నమెంట్ కానూన్ని ప్రకటించి ఉండాలి కదా, ప్రస్తుతానికి అది జరుగుతుంది. ఆమ్నెస్టీ అనేటువంటిది జూన్ 17 వరకు దానికి టైం అయితే ఉంది. అయితే ఈ కానూను ఉపయోగించుకొని ఎవరైతే ఇంటికి వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి వారు తొందరగా వెళ్ళండి. అలాగే ఎవరైతే వారి యొక్క అకామాన్ని రెన్యువల్ చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి వారు చేసుకోండి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది. ఎవరైతే ఈ కానూన్కి అర్హత కలిగి ఉన్నారో అలాంటి వారు ఈ కానూన్ని ఉపయోగించుకొని ఇక్కడ అకామ కొట్టుకోకుండా, లేదు ఇంటికి వెళ్ళకుండా ఇక్కడే కనుక ఉన్నట్లయితే అలాంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి హెచ్చరిస్తున్నారు. ఇందులో భాగంగానే ఆల్రెడీ తనిఖీలు కూడా ప్రారంభించారు. గతంలో కూడా మనం చెప్పుకున్నాం, తనిఖీలు ప్రారంభించారు, చాలా చోట్ల తనిఖీలు అయితే జరుగుతున్నాయి, పట్టుకుంటున్నారని చెప్పేసి. ఇదే తరహాలో కువైట్లోని పలు ప్రాంతాల్లో మరొకసారి తనిఖీలు అయితే నిర్వహించారు. ఫర్వానియా, అహ్మదీ మరియు ముబారక్ అల్ కబీర్ ఈ గవర్నరేట్లో వీళ్ళు తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీలు సుమారు ఒక 68 మందిని అయితే పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఫర్వానియా, అహ్మదీ ఈ ప్రాంతాలు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా 43 మందిని అదుపు తీస్తున్నారు. అందులో ఎక్కువ శాతం మంది నివాస చట్టాన్ని, కార్మిక చట్టాన్ని ఉల్లంఘించున్నారు. అలాగే ఈ ముబారక్ ఆల్ కబీర్ ఈ గవర్నరేట్లో నిర్వహించినటువంటి తనిఖీల్లో ఎక్కువ శాతం మంది ఎవరిని పట్టుకున్నారో తెలిసిన ఆడవారికి సంబంధించినటువంటి సెలూన్లో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారు, మరియు షాపులలో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించుంటారు, అంటే ఎవరికైతే అకామాలు లేకుండా చాలా రోజుల నుంచి ఎవరైతే ఒక దగ్గర అకామాలు ఒక దగ్గర పనిచేయడం కానీ, లేదంటే పూర్తి అకామాలు లేకపోవడం కానీ, ఈ కానూను ఉపయోగించుకోకుండా ఎవరైతే ఉంటారో ముఖ్యంగా అలాంటి వాళ్ళే ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాంటి వారిలో ఒక 25 మందిని అదుపులో తీసుకున్నారు. సో మొత్తం ఏంటంటే ఒక 68 మందిని అదుపులో తీసుకున్నారు. వీళ్ళలో ఎక్కువ శాతం మంది కానూన్ని ఉపయోగించుకోకుండా ఉండేవాళ్ళు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మరొకసారి హెచ్చరిస్తున్నారు, ఈ కానూన్లో వెళ్ళడానికి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ మీకు సంబంధించిన ప్రాసెస్ చేసుకొని ఈ కానూన్ ముగిసేలోపు వెళ్ళిపోండి, లేదంటే మాత్రం మాకు దొరికితే చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే పట్టుబడ్డారో వారిని కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లోని బయాన్ ప్యాలెస్లో కువైట్కి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి క్యాబినెట్ ఏదైతే ఉందో ఈ క్యాబినెట్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు అధ్యక్షత వహించారు.
ఈ సమావేశంలో కువైట్కి సంబంధించిన అమీర్ కొత్తగా ఏర్పడినటువంటి క్యాబినెట్ ఏదైతే ఉందో ఆ క్యాబినెట్ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అలాగే వారందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. అలాగే వారి అందరి దగ్గర ప్రమాణ స్వీకారం చేయించినప్పుడు కువైట్లో ఉన్నటువంటి కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, అలాగే ప్రవాసీలు కావచ్చు, అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసి, అందరి యొక్క ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మేము పనులు నిర్వహిస్తామని చెప్పేసి, అలాగే దేశ అభివృద్ధికి పాటుపడతామని చెప్పేసి ప్రమాణ స్వీకారం కూడా చేయించారు. సో ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈయన ఒక విషయం తెలియజేస్తారు. ఇదేమిటంటే మనం జనరల్గా కువైట్కి సంబంధించిన ప్రధానమంత్రిని షేక్ అని చెప్పేసి పిలుస్తుంటారు, మన ప్రధానమంత్రి అని చెప్పేసి పిలుస్తుంటాం. అయితే ఆయన సంబోధించేటువంటి విధానంలో కొత్త పదాన్ని తీసుకొచ్చారు కువైట్కి సంబంధించిన అమీర్. సో ఇకపైన మనం కువైట్కి సంబంధించిన ప్రధానమంత్రిని పిలవాలనేసి అంటే ముందుగా his highness, his highness అని చెప్పేసి సంబోధించాల్సి ఉంటుందంట. అంటే గౌరవంగా మనం his highness, దాని తర్వాత ప్రధానమంత్రి ఆయన పేరు ఏదైతే ఉంటుందో అది పలకాల్సి ఉంటుంది. ఉదాహరణకి ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన ప్రధానమంత్రి ఎవరు? Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారు. సో ఆయన్ని మనం పిలవాలి అంటే his highness అని ముందుగా పిలిచి దాని తర్వాత Sheikh Ahmad Abdullah Al Ahmad Al Sabah గారిని పిలవాల్సి ఉంటుందని చెప్పేసి అమీరి ఆదేశాలు అంటే డిగ్రీని అయితే కనుక జారీ చేశారు. సో అంటే ఆర్డర్స్ పాస్ చేశారు. సో ఇకపైన ఆయన పేరు రాసేటప్పుడు కానీ ఆయన పిలిచేటప్పుడు కానీ తప్పనిసరిగా ముందుగా మనం his highness అని చెప్పేసి పలకాల్సి ఉంటుంది. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించిన అమీర్ రీసెంట్గా తీసుకుంటున్న నిర్ణయం ఏదైతే ఉందో దేశ పార్లమెంట్ని స్తంభింపజేయడం, కార్యనిర్వాహక అధికారాల్ని అమీర్ మరియు క్యాబినెట్కి పరిమితం చేయడం, ఇలాంటి నిర్ణయాన్ని తీసుకున్నారు కదా. సో ఈ నిర్ణయాన్ని కువైట్ అటువంటి చాలా కంపెనీలు, స్వచ్ఛంద సంస్థలు, అలాగే చాలామంది ప్రముఖులు కూడా స్వాగతిస్తున్నారు. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి. ఎందుకంటే గతంలో ఏదైతే మంత్రులు ఉన్నారో, అలాగే పార్లమెంట్ ఏదైతే ఉందో ఈ పార్లమెంట్ సమావేశాలకు హాజరైనప్పుడు చాలామంది వారి యొక్క స్వార్థం కోసం చూసుకోవడం కానీ, లేదంటే ఇతరులకి వారి యొక్క స్వలాభంతో ఇతరుల దగ్గర పని చేయించుకోవడం కానీ, లేదంటే కొంతమంది వ్యక్తులు కొంతమంది కోసమే పని చేయడం కానీ, అలాగే కొంతమంది లంచాలు తీసుకోవడం కానీ, ఇలాంటి కొన్ని ఆరోపణలు రావడం, అలాగే అమీర్ని ఎక్కువగా విమర్శించడం, ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని అమీర్ వీటిని సహించలేక నాకు నచ్చలేదని చెప్పేసి డైరెక్ట్గా ఈ పార్లమెంట్ని క్యాన్సిల్ చేశారు. సో ఆ సమావేశాలు అయితే ఉండవు, డైరెక్ట్గా క్యాబినెట్ని అయితే ఏర్పాటు చేస్తారు. ఈ క్యాబినెట్ మెంబర్స్తో మాత్రం నిర్వహించడం జరుగుతుంది. వారికి అధికారాలు ఉంటాయి కాబట్టి ఆ అధికారాలను, అలాగే అమీర్ యొక్క ఆర్డర్స్ ఏవైతే ఉంటాయో వాటిని పాటిస్తూ ఈ క్యాబినెట్ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాటిని పాటించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ప్రస్తుతానికి అమీరు మరియు క్యాబినెట్ వీరు మాత్రమే ఉంటారు. మిగతా పార్లమెంట్ సమావేశాలు ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ప్రస్తుతానికి అయితే కనుక ఉండవు, క్యాన్సిల్ చేశారు. సో ఈ నిర్ణయాన్ని కువైట్లో చాలామంది స్వాగతిస్తున్నారు. ప్రజలు కావచ్చు, అలాగే ప్రవాసీలు కావచ్చు, అలాగే కొన్ని స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, ఇంకా చాలామంది బయట దేశాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఎవరైతే కువైట్కి అనుకూలంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అమీర్ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నారు.
గత సంవత్సరం ఒక వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లోని రెసిడెన్సీ అఫైర్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఒక వ్యక్తి లంచం తీసుకుంటుండగా పట్టుబడ్డాడు అని చెప్పేసి, ఆ వ్యక్తికి కువైట్కి సంబంధించినటువంటి కాసేషన్ కోర్టు అనగా న్యాయస్థానం అయితే కనుక 4 సంవత్సరములు కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. ఇంతకీ కారణం ఏమిటంటే, అతను పట్టుబడ్డప్పుడు రీజన్ ఏమిటంటే, ఇతను లంచం తీసుకున్నాడు, వీసా ప్రాసెసింగ్ అనేటువంటి చాలా తొందరగా చేపిస్తానని చెప్పేసి ఒక పాకిస్తాన్కి సంబంధించిన వ్యక్తి దగ్గర 500 దినాలు లంచం తీసుకోవడం జరిగింది. మీకు నేను వీసా చాలా తొందరగా తీసిస్తాను, అలాగే వీసా అనేటువంటిది చాలా అంటే అతను సరైనటువంటి అర్హత లేకపోయినా సరే అతనికి వీసా ఇప్పిస్తానని చెప్పేసి డబ్బులు అయితే కనుక తీసుకున్నాడు. దాని తర్వాత అతనికి సంబంధించిన ప్రాసెస్ అయితే కనుక సరిగ్గా చేయలేదు. దాంతో అతను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అన్ని వివరాలు బయట ఒక్కొక్కటిగా కూపీలు అయితే బయటపడినట్లు అన్ని వివరాలు బయట వచ్చాయి, ఆడియో వీడియో అన్ని వివరాలు కూడా బయట వచ్చాయి. దాంతో న్యాయస్థానం అయితే కనుక అన్ని ఆధారాలతోటి నిరూపితం అయిన తర్వాత ఈ నిర్ణయం తీసుకొని 4 సంవత్సరంలో కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. ఈ కువైట్కి సంబంధించిన రెసిడెన్సీ అఫైర్స్ అంటే అకామలు కొట్టేటువంటి ఆఫీస్ ఏదైతే ఉంటుందో అందులో పనిచేసేటువంటి ఒక ఎంప్లాయీకి. అల్ ముత్లా ప్రాంతంలోని ఒక ఫ్యాక్టరీలో మంటలు చెలరేగాయి. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకుని ఆ మంటల్ని అదుపులో తీసుకొచ్చారు. ఈ మంటల కారణంగా అక్కడ ఎలాంటి ప్రాణ నష్టం కానీ గాయాలు కానీ జరగలేదని చెప్పేసి వాళ్ళు నిర్ధారించారు. కిడ్నీ మార్పిడి అనగానే చాలామంది భయపడుతుంటారు, అది అందులో ఎంతవరకు సక్సెస్ రేట్ ఉంటుందని చెప్పేసి భయపడతాం మెయిన్గా. అయితే కువైట్లో ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనగా కిడ్నీ మార్పిడికి సంబంధించినటువంటి శస్త్రచికిత్సలు ఏవైతే ఉంటాయో వాటి యొక్క సక్సెస్ రేటు 90% పైగా ఉందని చెప్పేసి నిపుణులు అయితే కనుక తెలియజేస్తున్నారు. అంటే కువైట్లో నిర్వహించినటువంటి ఈ కిడ్నీ మార్పిడికి సంబంధించినటువంటి ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో 90% పైగా సక్సెస్ అయ్యని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి కువైట్లో ఎవరైతే ఈ కానూను ఉపయోగించుకొని ఇంటికి వెళ్ళాలనుకుంటుంటారో, అలాగే ఎవరైనా సరే మీరు మామూలుగా ఇంటికి వెళ్ళాలనుకున్నా సరే సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలను చూడడానికి లేదంటే తల్లిదండ్రులు చూడడానికి ఇంటికి వెళ్ళాలనుకుంటుంటారు కదా, అలాంటి వాళ్ళు మ్యాక్సిమం వీలైనంత త్వరగా మీరు ఇంటికి వెళ్ళడానికి అయితే కనుక ట్రై చేయండి. ముఖ్యంగా ఈ కానూను ఉపయోగించుకొని వెళ్ళాలనుకునే వాళ్ళు మీకు సంబంధించిన ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింటే వీలైనంత త్వరగా వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఫ్లైట్ టికెట్స్ ధరలు అనేటువంటిది చాలా భారీగా పెరగనున్నాయి. ఇప్పటికే పెరిగాయి, ఇంకా భారీగా పెరగనున్నాయి. రేపు నెలలో అయితే ఇంకా ఎక్కువగా ఉన్నాయి రేట్లు అయితే కనుక. కాబట్టి ధరలు మనం తట్టుకోవాలి అనేసి అంటే వీలైనంత త్వరగా మీరు వెళ్ళడానికి అయితే కనుక ట్రై చేయండి. మీకు ఎవరికైనా సరే ఫ్లైట్ టికెట్స్ కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి ట్రావెల్స్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. వీళ్ళు చాలా మంచి సర్వీస్ అందిస్తారు. అలాగే సరసమైన ధరలకి మీకు టికెట్లు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఎవరికైనా సరే ఫ్లైట్ టికెట్స్ కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు కావాల్సినటువంటి టికెట్స్ని బుక్ చేసుకోవచ్చు. మీరు కువైట్లో ఉన్న ఇండియాలో ఉన్నా సరే టికెట్స్ బుక్ చేసుకోవచ్చు. మీరు ఇండియా డబ్బులు ఇస్తామన్నా కువైట్ డబ్బులు ఇస్తామన్నా సరే యాక్సెప్ట్ చేస్తారు, ప్రాబ్లం లేదు. సో మీకు ఎవరికైనా టికెట్స్ కావాలనుకుంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైటీ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 51 పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ ధర అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 350 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 539 పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక కాంటెస్ట్ నిర్వహిస్తున్నారు. ఆ కాంటెస్ట్ ఏమిటంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఐపీఎల్ మ్యాచెస్ ఏవైతే ఉన్నాయి, ఈ ఐపీఎల్ మ్యాచెస్లో ఎవరు విన్ అవుతారంటే జస్ట్ మీరు గెస్ట్ చేసి వీళ్ళు కనుక చెప్పినట్లయితే వీళ్ళు మీకు ఒక గోల్డ్ బార్ బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. సో ఆ కాంటెస్ట్లో ఎలా పాల్గొనాలి ఏమిటనేది గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో చేసి ఆ వీడియోకి సంబంధించిన లింక్ నేను ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేసి ఆ వీడియో చూసి సేమ్ అదే విధంగా మీరు ఫాలో అవ్వండి. చాలా సింపుల్ అండి. ప్లే స్టోర్లో వీళ్ళకి సంబంధించిన అప్లికేషన్ ఉంది ఎఫ్కే జ్యువెలర్స్ అని చెప్పేసి, దాన్ని డౌన్లోడ్ చేసుకుని అందులో ఈ ఐపీఎల్ కాంటెస్ట్లో పాల్గొనడానికి ఒక ఆప్షన్ ఉంది. పక్కన మీకు వీడియో కూడా కనిపిస్తుంది చూడండి. సో ఆ విధంగా ఐపీఎల్ కాంటెస్ట్ అనేది సెలెక్ట్ చేసి అందులో చాలా సింపుల్ డీటెయిల్స్, మీ పేరు, ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి, అలాగే ఎవరు విన్ అవుతారు అనేటువంటి ఆప్షన్స్ అక్కడ ఉంటాయి. అందులో ఒక టీంని అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసి ఓకే చేసేయండి, అంతే. చాలా సింపుల్. వీళ్ళు ఫైనల్గా తీసినటువంటి లక్కీ డ్రాలో ఎవరైతే గెలుపొందారో, ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చెప్పింటారో అందులో నుంచి ఒకరిని వీళ్ళు సెలెక్ట్ చేసి వాళ్ళకి ఒక గోల్డ్ బార్ అయితే కనుక బహుమతి చేస్తారు. కాబట్టి ఆ గోల్డ్ బార్ గెలుచుకున్నటువంటి వ్యక్తి మీరే కావచ్చేమో బహుశా. కాబట్టి ఇప్పుడే మీరు ఆ విధంగా కాంటెస్ట్లో పాల్గొనడానికి ట్రై చేయండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.